ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామినే నమః.
ఇక్కడ మేము అమ్మా నాన్న అనాథాశ్రమానికి వచ్చామండి. ఇక్కడ ఆరు వందల యాభై మంది మానసిక వికలాంగులను పోషించటమే కాక ఇక్కడ పన్నెండు జ్యోతిర్లింగాలను కట్టిస్తుండ్రు. వినాయకుడు, అమ్మవారు మంచిగా ఉన్నది. మనం అన్ని కేదార్నాథ్ ఇవన్నీ పోలేని వాళ్ళం కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు. కాశీ ఇవన్నీ పోలేని వాళ్ళం ఇక్కడ పన్నెండు జ్యోతిర్లింగాలను ఇక్కడ మనం ఒకే చోట దర్శించుకోవచ్చు. సాధ్యమైనంత వాటికి వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని ఈ అభాగ్యులకు సేవ చేసుకోండి. మీ చేతనైనంత సేవ చేసుకోండి, అనాథులకు సేవ చేయండి. అబ్బా ఆ ఈశ్వరుని దర్శించుకోండి. పన్నెండు జ్యోతిర్లింగాలు ఒక్క దగ్గరే ప్రతిష్టాపన జరుగుతున్నాయి. స్వామిని దర్శనం చేసుకొని హోమాల మీద చేతనైన వాళ్ళు కూర్చోవచ్చు. నెల రోజులు హోమాలు జరుగుతాయి. నవంబర్ ఫస్ట్ ప్రతిష్టాపన జరుగుతుంది. సాధ్యమైనంత వాటికి అందరూ వచ్చి దర్శనం చేసుకొని ఈశ్వరుడు అనుగ్రహం పొందండి.
హోమాలలో పాల్గొని మీ శక్తి అనుసారం.
హోమాలలో మీ శక్తాను.
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామినే నమః.
దాతలకు సేవామూర్తులకు విన్నపం: ఈ అభాగ్యుల పట్ల మీ దయాహృదయాన్ని ఈ వీడియో చూడటం వరకే పరిమితం చేయవద్దని మనవి. ఈ అనాథుల Annadanam కోసం విరాళాల రూపంలో అయినా, బియ్యము, పప్పు, కిరాణా రూపంలో అయినా సాయం చేస్తే పుణ్యం పొందినవారవుతారు.